హాయ్ ఎవ్రీవన్, 2025-2026 విద్యా సంవత్సరానికి సంబంధించి Navodaya 6th class entrance exam యొక్క అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఈ అడ్మిట్ కార్డ్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి దాని గురించి డిస్కస్ చేసుకుందాం. బట్ దానికన్నా ముందు ఈ Navodaya 6th class entrance exam మనకి 2025 జనవరి 18 తారీఖున జరగబోతుంది. సో ఇప్పటికీ కూడా చాలామంది parents sir Navodaya 6th class entrance exam ఎప్పుడు అని చెప్పి అడుగుతున్నారు. సో వాళ్ళకి నా సమాధానం ఏంటంటే ఈ Navodaya 6th class entrance exam అనేది మనకి 2025 సంవత్సరం జనవరి 18 తారీఖున జరగబోతుంది. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించి మనకు అడ్మిట్ కార్డ్స్ కూడా విడుదల చేశారు. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ అడ్మిట్ కార్డు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి, అలాగే అడ్మిట్ కార్డునే మనం హాల్ టికెట్స్ అని కూడా పిలుస్తాము. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ అడ్మిట్ కార్డు ఎలా డౌన్లోడ్ చేయాలి ఏంటి దాని గురించి మాట్లాడుకుందాం. సో దీనికోసం ముందుగా నేను నా ల్యాప్టాప్లో ఉన్న గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ అయిన తర్వాత చూడండి ఒకసారి గూగుల్ సెర్చ్ చేయడం కనబడుతుంది చూడండి. ఇక గూగుల్ సెర్చ్లో మీరు ఏమైనా ఎంటర్ చేయాలంటే NAVODAYA, so Navodaya అని టైప్ చేసి కీబోర్డ్లో ఎంటర్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ లింక్ చూడండి ఒకసారి, నవోదయ విద్యాలయ సమితి. సో మనకు కావాల్సిన వెబ్సైట్ లింక్ అలాగే వెబ్సైట్ అయితే అదే. సో దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మీకు నవోదయ అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది చూడండి. సో ఇప్పుడు మీకు ఏదైతే కనబడుతుంది ఇది నవోదయ అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ చూడండి ఒకసారి ఫస్ట్ లింక్ చూడండి, click here to download the admit cards for class 6 JNVST 2025 summer board. So మన అందరికీ తెలిసిందే. సో మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు సో ఈసారి మనకి Navodaya 6th class entrance exam అనేది 2 ఫేజెస్లో కండక్ట్ చేస్తారు. ఒక ఫేజ్లో ఉన్న స్టేట్స్కి ఏమో ఎగ్జామ్ జనవరిలో జరుగుతుంది, ఇంకో ఫేజ్లో ఉన్న స్టేట్స్కి ఏమో ఏప్రిల్లో జరగబోతుంది. సో మనకి ఎవరైతే ఏపీ అలాగే ఎవరైతే తెలంగాణ ఉన్నారో సో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఈ స్టేట్స్ వాళ్ళకి మనకి Navodaya 6th class entrance exam అనేది జనవరి 18 2025 తారీఖున జరగబోతుంది. సో మీలో ఎవరైనా అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేయాలంటే మాత్రం ఇక్కడ లింక్ మీద క్లిక్ చేయండి. సో లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత చూడండి ఒకసారి క్యాండిడేట్ కార్నర్ అని చెప్పి కనబడుతుంది కదా, ఇక్కడ మనకి click here to download admit cards for class 6 JNVST 2025. So దీని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్ అడుగుతుంది. సో మీరు Navodaya 6th class application పెట్టేటప్పుడు ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. సో మీలో ఎవరైతే అప్లై చేసిన తర్వాత మీరు ప్రింట్అవుట్ తీసుకుంటారు కదా, ప్రింట్అవుట్ మీద కూడా మీకు ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్, మీ పిల్లలకు సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకు ఒక మ్యాథమెటిక్స్ క్వశ్చన్ అడుగుతుంది అనమాట. సో 97 - 6 ఇక్కడ నాకైతే ఇది అడుగుతుంది. సో ఒక్కొక్కరికి ఒక్క విధంగా అడుగుతుంది. సో ఇక్కడ ఏదైతే అడుగుతున్నారో ఆ మ్యాథమెటిక్స్ క్వశ్చన్ ఆన్సర్ చేసి దాన్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఈ 3 ఫీల్డ్స్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సైన్ ఇన్ అని కనబడుతుంది కదా, సో సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ పిల్లలకు సంబంధించిన Navodaya 6th class entrance exam యొక్క అడ్మిట్ కార్డ్ అయితే కనబడుతుంది. ఆ తర్వాత ప్రింట్ కనబడుతుంది. సో ప్రింట్ కానీ డౌన్లోడ్ కానీ చేసుకొని ఈ విధంగా మీ పిల్లలకు సంబంధించిన Navodaya 6th class entrance exam యొక్క అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, జాగ్రత్త అండి. సో మీ పిల్లలకు సంబంధించిన ఎగ్జామ్ తేదీ Navodaya 6th class entrance exam అనేది 2025 జనవరి 18 తారీఖున జరుగుతుంది. సో ఈ వీడియో అందరికీ అర్థం చెప్పనుకున్నాను. Thank you so much and bye.